జూనుంతల గ్రామ ప్రజలకు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అభిమానులకు, జూనియర్ ఎన్టీఆర్ అభిమానులకు, బాలకృష్ణ అభిమానులకు, ముఖ్యంగా ఇక్కడ మాకు ప్రాణ సమానమైన ఆడపడుచులు ఉన్నారు అక్క. అమ్మా నమస్కారం మీకు అందరికీ. ఎందుకంటే మీకు అంతా కొత్తగా కొత్తగా కనపడుతుంది. ఏదో ఈరోజు బండి, జనము, ఈ మీటింగు, ఇవన్నీ కూడా. ఒక్కటైతే వెంకటేశ్వర్లు అనేటువంటి వెంకటేశ్వర్లు ఈరోజు కాదు, నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు తర్వాత కూడా ఆయన తాపత్రయం ఒకటే, ఆయన తాపత్రయం ఒకటే, మా గ్రామానికి మీరు రావాలి, మా జీవితాలలో వెలుగు చూడాలి, వెనుకబడినటువంటి మా గ్రామాలన్నింటినీ కూడా అభివృద్ధి చేయాలి. అది ఒక ఆశ అతనికి, ఒక ఆశ. ఆ ఆశకు ఆ వెంకటేశ్వరులు తోడైనారు. దానికి తోడు ఈ గ్రామ యువత మీలో పట్టుదలనే ఇక్కడ దాకా రప్పించింది నన్ను. మీలో పట్టుదల, ఫస్ట్ ఒక్కడు వచ్చారు, తర్వాత నలుగురు వచ్చారు, తర్వాత పది మంది వచ్చారు, పది మంది పై పదహైదు మంది అయింది, పదహైదు ఇరవై అయింది. ఈ రోజు ఊరు కదిలి వస్తా ఉంది. ఈ తాపత్రమంతా మీరు కోరుకునేది ఒక్కటే, ఈ యొక్క గ్రామాలు అభివృద్ధి చెందాలి. గ్రామాలు అభివృద్ధి చెందాలంటే వారికి సరైన నాయకత్వం వహించి ఆ నాయకుడు వస్తే మా జీవితాలలో వెలుగు నింపుతుందేమని చెప్పి ఈ కొండ మీద పైన ఎక్కడో ఉండేటువంటి ప్రజల ఆశ. ఆ ఆశ నెరవేర్చాల్సిన బాధ్యత కూడా మీరు స్వాగతించి ఎన్నో ఆశలు గొప్పగా పెట్టుకునేది ఆశ మీది. ఏది ఏమైనప్పటికీ రేపు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాబోతా ఉంది. అదేవిధంగా మనకు వైఎస్ఆర్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా చాలా మందికి సంక్షేమ పథకాలు కూడా ఇక్కడ సరిగ్గా అందలేదు, అందాల్సిన ఫలితాలు కూడా ఫలాలు మాకు రావడం లేదు, ఏదో కొద్ది మందికి మాత్రమే వస్తూ ఉన్నాయి అని చాలాసార్లు చెప్పడం జరిగింది. మన తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక రెవెన్యూ అధికారి ఇక్కడ పంపించి ఎవరికైతే ఈ సంక్షేమ పథకాలు సరిగ్గా రాలేదో వారందరినీ కూడా అర్హులుగా చేరుస్తారని కూడా ఒకటి తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా రేపు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉచితంగా ప్రతి కుటుంబానికి మూడు సిలిండర్లు, అదేవిధంగా ఆర్టీసీ బస్సులో ఎక్కడ తిరిగినా మీకు ఆర్టీసీ బస్సులో ఛార్జీలు ఉండవు. జగన్మోహన్ రెడ్డి ఇద్దరు పిల్లలకు చదువు చెప్తానని చెప్పి ఆఖరికి ఒక పిల్లవాడికి ఇచ్చి దాంట్లో కూడా రెండు వేల రూపాయలు తగ్గించి పదమూడు వేలు ఇవ్వడం జరిగింది. విద్యుత్ బిల్లుల గురించి చెప్పనక్కర్లే లేదు. ఈరోజు మీరందరూ కూడా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ బీసీల ఫ్యామిలీలకు అందరికీ, ఎస్సీ బీసీ మైనార్టీలకు అందరికీ యాభై ఏళ్ళు ఉన్న వయసు ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పింఛన్ రాబోతా ఉంది. నాలుగు వేల రూపాయలు బీసీలకు పింఛన్ ఇస్తున్నాం రేపు మన ప్రభుత్వం వస్తే, గుర్తుపెట్టుకోవాలా. మీరు ఓటు వేసే రోజు అది ఒక్కటే చూసుకోవాలి. మా బీసీలకు కానీ ఎస్సీ మైనార్టీలకు అందరికీ కూడా నాలుగు వేల రూపాయల పింఛన్ యాభై ఏళ్ళకే. అదేవిధంగా పద్దెనిమిది ఏళ్ల వయసు నుంచి అరవై ఏళ్ల మధ్యలో ఉన్నటువంటి ప్రతి స్త్రీకి ప్రతి ఆడవారికి కూడా ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి, అత్త ఉంటే అత్త, కోడలు ఉంటే కోడలు, తోటి కోడలు ఉంటే తోటి కోడలు, కూతురు ఉంటే కూతురు, ప్రతి ఒక్కరికి కూడా నెలకు పదిహేను వందలు అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు, సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇవ్వబోతా ఉన్నాం మన తెలుగుదేశం ప్రభుత్వం. అదేవిధంగా బడి పిల్లలు కూడా చదువుకునే వాళ్ళు ఉంటే ఒకరుంటే పదహైదు వేలు, ఇద్దరుంటే ముప్పై వేలు, ముగ్గురుంటే నలభై ఐదు వేలు. అదేవిధంగా ఆ రైతులకు ఇరవై వేల రూపాయలు, అవ్వాతాతలకు ఒక్కటే ఇక్కడ ఎవరైతే అవ్వాతాతలు ఉన్నారో వాళ్లకు మొట్టమొదటి నెల ఏడు వేల రూపాయలు పింఛను, ఇంటి వద్దకే పింఛను మొట్టమొదటి నెల ఏడు వేలు, రెండవ నెల నుంచి నాలుగు వేల రూపాయల పింఛను ప్రతి నెల ప్రతి నెల నాలుగు వేల రూపాయల పింఛను మీకు ఇవ్వబోతా ఉన్నాము. ఈ విధంగా సంక్షేమ కార్యక్రమాలతో పాటు గ్రామంలో కూడా అభివృద్ధి కానీ, చదువుకున్న విద్యార్థిని విద్యార్థులకు ఏటా ఇరవై లక్షల ఉద్యోగాలు, లేకుంటే నిరుద్యోగ భృతి కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇందాకే వెంకటేశ్వర గ్రామంలో బీసీ ఎస్సీ జనాభా ఎక్కువగా ఉన్నారు, ఎనభై పర్సెంట్ అందడం లేదని చెప్తున్నారు. చాలా వారికి అందవలసినటువంటి ఈ యొక్క వెల్ఫేర్ అంటే సబ్సిడీలు కానీ పథకాలు కానీ ఈ యొక్క పింఛన్లు కానీ ఇవ్వడం లేదు. ఏవైతే ఇందాక చెప్పినటువంటి కూడా ఖచ్చితంగా కన్సిడర్ చేసి సాధ్యమైనంత వరకు ఈ యొక్క గ్రామానికి ఎంతమందికి ఏమి రావాలనో అవన్నీ కూడా తీసుకెళ్తాం. పొలాలకు వెళ్ళే మార్గాలు కూడా సరిగ్గా లేవంటున్నారు, సాగునీటి సమస్య, అదేవిధంగా మా సోదరీమణులకు మరుగుదొడ్లు, గతంలో కూడా ఇక్కడ మరుగుదొడ్లు నిర్మించాలని మా భార్య ఏదో కార్యక్రమానికి వస్తే మీరు అడగడం జరిగింది. సరే, కొన్ని కారణాల వలన ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల వలన అది నిర్మించలేకపోయినారు. మీరు ఎవరైతే దత్తత తీసుకోమన్నారో నాకంటే ఇందిరమ్మ మీ అమ్మకే చెప్తాను, ఇందిరమ్మే దత్తత తీసుకున్నారు. సంతోషమా? ఎందుకంటే వామె ఎందుకంటే వామె అంటే వీళ్ళకి ప్రాణం. ఈ ఊరికి వచ్చినప్పుడు ఆడవాళ్ళందరూ కూడా తన దగ్గరికి వెళ్ళి బాధపడినప్పుడు కళ్ళ నీళ్ళు పెట్టుకుంది ఇంటికి వచ్చి, ఇప్పటికీ కూడా ఈ బాధలో ఉన్నారా అని. మీరందరికీ కూడా ఖచ్చితంగా ఆమెను మళ్ళీ గెలిచిన తర్వాత ఒకరోజు మీ ఊరికి పంపిస్తాను నా భార్యను. మీ సమస్యలు ఆడవారు కూర్చొని మాట్లాడుకోండి. నా భార్యతో మీకుండి ఆమెను ఈ గ్రామానికి మీకు పంపించి మీ గ్రామ సమస్యలు తీర్చి ఖచ్చితంగా కూడా అభిమానం చాటుకుంటాము. మీరు కూడా రేపు జరగబోయేటువంటి ఎన్నికల రోజున దయచేసి ఏ పార్టీ వారైనా ఒక్కసారి ఆలోచన చేయండి. అభివృద్ధి ఎవరు చేయగలుగుతారు, ఏ అభివృద్ధి చేస్తే ఏ పార్టీ అయితే అభివృద్ధి చేస్తారో అది ఆలోచన చేయమని తెలిసేస్తూ ప్రశాంతమైన ఎన్నికల వాతావరణం ఉంటుంది. ఎవరికి నచ్చిన వాళ్ళు వాళ్ళు ఓట్లు వేసుకోవచ్చు. ఇక్కడ బలవంతాలు కానీ దౌర్జన్యాలు కానీ ఏమీ ఉండవు. కాబట్టి రేపు మే పదమూడవ తారీఖున, ఈ నెల పదమూడవ తారీఖున జరుగుతున్నటువంటి ఎన్నికలలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి BC Janardhan Reddy అయినటువంటి నాకు ఒకటి, పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి బైరెడ్డి శబరమ్మ గారికి ఒక ఓటు వేయాల్సిందిగా కోరుకుంటూ ఇక్కడికి వచ్చినప్పుడు స్వాగతం పలికిన సోదరిమణులకు, సోదరులకు, యువతకు ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు.
పోలింగ్ సమయం ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు. సైకిల్ గుర్తుకే మన ఓటు.